ఇది బడ్జెట్ కదా. భారత ప్రభుత్వ బడ్జెట్ అంటే కేవలం రాజకీయ నాయకుల కోసమేనా? మరి బడ్జెట్ గురించి ఈ దేశంలో ఉన్న ధనవంతులు మాత్రమే తెలుసుకోవాలనా? మీ జీతం పదివేలైనా సరే మరి భారత ఖజానా నిండేది మీ జేబులో నుంచి వచ్చే రూపాయితోనని ఎంతమందికి తెలుసు? ఇది మనందరికీ తెలిసినా కూడా మరి ఇలాంటి విషయాలను మనం పట్టించుకోము. కానీ భారత రాజ్యాంగం బడ్జెట్ గురించి ఏం చెప్తుంది? భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని సరళమైన విధంగా మేము ముందుకు తీసుకొస్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి భారత రాజ్యాంగం గురించి అని ఆశిస్తూ వీడియోనైతే పూర్తిగా చూడండి. మన కంటిన్యూ వీడియో వచ్చేసి నూట పన్నెండవ ఆర్టికల్ స్టార్ట్ కాబోతుంది. ఈ నూట పన్నెండు నుంచి వెళ్ళి నూట పదిహేను ఇవన్నీ కూడా బడ్జెట్కు సంబంధించిన అంశాలు. సో నూట పన్నెండవ ఆర్టికల్ ప్రకారం భారత రాజ్యాంగంలోని నూట పన్నెండవ ఆర్టికల్ ప్రకారం బడ్జెట్ గురించి చెప్తుంది. అంటే ఒక రకంగా ఇది ఒక నిర్వచనం. భారత ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరంలో తమకు ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చు ఎంత పెడుతున్నామని ఒక ఎస్టిమేషన్ అన్నట్టు. అంటే ఆదాయం కూడా ఏ ఏ రకాలుగా వస్తుంది, ఎన్ని మార్గాల ద్వారా వస్తుంది, ఖర్చు మేము ఎన్ని రకాలుగా ఖర్చు పెడుతున్నాము, దేని దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాము అనే ఒక ఎస్టిమేషను. ఇది పార్లమెంటులో ప్రవేశపెట్టిన డెబ్బై ఐదు రోజుల్లోపు పార్లమెంటు ఆమోదించాలి. ఇది నూట పన్నెండు. నూట పదమూడవ ఆర్టికల్ ప్రకారం బడ్జెట్ అనేది రూపొందించబడి పార్లమెంటులో ప్రవేశించ ప్రవేశపెట్టబడి ఆమోదించేంత వరకు కూడా కొన్ని పద్ధతులు ఫాలో కావాలి. ఆ పద్ధతుల గురించి నూట పదమూడవ ఆర్టికల్ చెప్తుంది. నూట పద్నాలుగవ ఆర్టికల్ ప్రకారం బడ్జెట్లో కొన్ని ప్రభుత్వ శాఖలకు డబ్బును కేటాయిస్తుంది కదా. రక్షణ శాఖకు ఒక లక్ష కోట్లు, వైద్య శాఖకు ఒక లక్ష కోట్లు ఇట్లా కేటాయిస్తుంది. మరి బడ్జెట్లో కేటాయించినంత మాత్రాన రక్షణ శాఖ ఆ లక్ష కోట్లు తీసుకోలేదు. తీసుకోవాలంటే మళ్ళీ ప్రభుత్వం ద్రవ్య బిల్లు రూపంలో పార్లమెంటులో ఈ రక్షణ శాఖకు సంబంధించిన లక్ష కోట్ల రూపాయల గురించి బిల్లు పెట్టాలి. దీన్ని ద్రవ్య బిల్లు అంటారు. ఈ ద్రవ్య బిల్లును మళ్ళీ పార్లమెంటు ఆమోదిస్తే అది చట్టంగా మారుతుంది. ఆ చట్టాన్ని తీసుకుపోయి భారత ఖజానా దగ్గర ఇస్తే వాళ్ళు లక్ష కోట్ల రూపాయలు మనకు రక్షణ శాఖకు ఇచ్చేస్తారు అన్నట్టు. అంటే ఆ బడ్జెట్ నుంచి డబ్బును తీసుకోవడానికి ఏర్పడే ద్రవ్య బిల్లు చట్టం అని మనం నూట పద్నాలుగో ఆర్టికల్ గురించి చెప్పుకోవచ్చు. నూట పదిహేనవ ఆర్టికల్ ప్రకారం రక్షణ శాఖకు లక్ష కోట్లు ఇచ్చిళ్ళు, దాన్ని సరిపోతుంది అనుకున్నారు. కానీ అనుకోకుండా చిన్న చిన్న యుద్ధాలు రావడం వల్ల డబ్బు అంటే ఆయుధాలు కొనడానికి మళ్ళీ డబ్బు బాగా కావాల్సి వచ్చింది. సో అట్లాంటప్పుడు మరి బడ్జెట్లో పెట్టలేదు కదా, డబ్బు మేము ఇయ్యలేము అనడానికి లేదు. కొన్ని సందర్భాల్లో అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కావాల్సి వస్తుంది కాబట్టి మరి అదనంగా డబ్బు ఇవ్వడం చేయడం కోసం గ్రాంట్లు అనే ఒక అవకాశాన్ని ఇచ్చిళ్ళు. ఇది కూడా భారత రాజ్యాంగం ప్రకారం నూట పదిహేనవ ఆర్టికల్ ప్రకారం ఇవ్వబడుతుంది. అంటే అదనపు గ్రాంట్లు అన్నట్టు ఎక్కువ డబ్బులు మళ్ళీ అనుకోకుండా ఇవ్వడాన్ని ఇది నూట పదిహేనవ ఆర్టికల్ మనకు సూచిస్తుంది.